అంటారు, లోబడటం. క్రీస్తునందు ప్రియులరా, ఇక అన్ని విషయములలో అన్నాడు చూడండి, మీరు అన్ని విషయములలో వారికి లోబడండి అన్నాడు. అన్ని విషయాలంటే మీ పెండ్లి విషయం కావచ్చు, లోబడాలి, చాయిస్ వారికి ఇవ్వాలి. బైబిల్లో మీరు చదివితే ఇస్సాకు వృద్ధాప్యంలోకి వచ్చాడు, తన కుమారుడైన యాకోబును పిలిపించాడు. పిలిపించి ఏమని చెప్పాడు తెలుసా? పద్దన రాములో, ఏమంటే సిరియా దేశం, పద్దన రాములో నీ తల్లికి సహోదరుడైన బెతూయేలు లాబాను, నీ తల్లికి సహోదరుడైన లాబాను అతని దగ్గరకు వెళ్ళు, వారి కుమార్తెను ఒకతిని నీవు వివాహం చేసుకో అన్నాడు. అంటే ఇది ఏ మ్యారేజ్? లవ్ మ్యారేజా? అరేంజ్మెంట్ మ్యారేజా? తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధాలు అన్నీ ఆలోచిస్తారండి. పిల్లల గుణం ఆలోచిస్తారు, వాళ్ళ బుద్ధి కారణాలు ఆలోచిస్తారు, ఈ ఇంటికి సరిపోయిన కోడలైనా ఆలోచిస్తారు, భక్తిభావాలు ఉన్నాయా లేదా అని ఆలోచిస్తారు. అప్పుడే సంబంధాన్ని కలుపుకుంటారు. ఎస్, ఇస్సాకు చెప్పాడు. ఇస్సాకు ఎవరినైతే చెప్పాడో, ఎవరినైతే చూపించాడో వారిని వివాహం చేసుకున్నాడు యాకోబు.